హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్గా నేను ఫామ్ దగ్గరికి వెళ్తున్నా. లగేజ్ అంతా చూడండి, లాస్ట్ టైం బుట్టలు అవి ఇవి తీసుకొచ్చినాం, కొన్ని కుండలు లగేజ్లు అవన్నీ సదిరేసాను. అండ్ డైట్ కూడా స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్ళేటప్పుడు తింటున్నాను అనమాట. ఈరోజు ఇంకొంచెం లేట్ అయిపోయింది ఇవన్నీ చేసేసరికి. Oats, overnight oats with nuts తీసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ లాగా. అండ్ ఇది వచ్చేసి మన ప్రోటీన్ షేక్, మీ అందరికీ తెలుసు కదా నేను ప్రోటీన్ పౌడర్ తాగుతున్నానని. ఆ ప్రోటీన్ పౌడర్ 2 స్కూప్స్ తీసుకున్నా, అంటే 60 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఇందులోనే వచ్చేస్తుంది. అండ్ వచ్చేసి ఇంకా దగ్గర రండి చూపిస్తా. ఇగోండి ఇది ప్రోటీన్, మీకు తెలుసు కదా నేను ప్రోటీన్ పౌడర్ తాగుతానని ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ తీసుకెళ్తున్నాను లంచ్ లాగా, ఇంకేం తీసుకెళ్ళట్లేదు. ఎక్కువ తీసుకున్నాను ఫ్రూట్స్, పప్పాయ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ రెండు అక్కడ లంచ్ లాగా తీసుకుంటాను ఫామ్ దగ్గర. ఫామ్కి వెళ్తున్నాను కదా, అందుకే కొంచెం ఎనర్జీ కోసం ప్రోటీన్ పౌడర్ కూడా తాగుతున్నా. డైలీ తాగట్లేదు నేను, నాకు ఆ రోజు బయటకు వెళ్తున్నాను ప్రోటీన్ ఎక్కువ లేదు అనిపిస్తే అలా నేను ఈవినింగ్ ఏం తింటానో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది జనరల్గా చెప్తున్నాను అంతే, మళ్ళీ మన డైట్ వీడియోస్ స్టార్ట్ అయ్యి అని చెప్పడానికి. దీనికి సంబంధించి లాస్ట్ టైం ఎలాగైతే మనము కంప్లీట్గా వీడియోస్ రిలీజ్ చేసామో ఎవ్రీ 3 డేస్కి ఒకటి, ఇప్పుడైతే ఎవ్రీ 2 డేస్కి ఒక వీడియో రిలీజ్ అవుతుంది. ఈసారి మన టార్గెట్ షార్ట్లో చూసారు కదా, 4 kgs అనమాట. 1 మంత్లో లాస్ట్ టైము 5 kgs తగ్గాము, ఇప్పుడు 4 kgs target పెట్టుకున్నాము. అన్నీ తింటూ కూడా హ్యాపీగా హెల్తీగా తగ్గాలి అనేసి మన టార్గెట్ అనమాట. సో ఇది తినేసి ఇంకొంచెం లగేజ్ ప్యాకింగ్ ఉంది, అది కూడా ప్యాక్ చేసేసుకొని వెళ్ళిపోదాం. ఓకే చూడండి మొత్తం ఇట్లా మూట కట్టేస్తున్నా. ఇది వచ్చేసి స్వామివారివి, మనము స్వామివారి దగ్గర పెట్టినాయి కదా, ఇందులో పెట్టేసి తీసుకొని వెళ్దాము. ఈ బుట్టకు బుట్ట అట్నే తీసుకెళ్తా, ఇది ఫామ్కి తీసుకెళ్లేదే. అక్కడికి వెళ్ళాక మనం స్వామివారిని ఎట్లా పెడతాం ఏందనేది చూపిస్తా. ఈ బ్లాగ్ అనేది ఫామ్ వరకు కంటిన్యూ అవుతుంది, మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి. ఇదిగోండి మన విఘ్నేశ్వరుది నిమజ్జనం మట్టి అదంతా కూడా ప్యాక్ చేసేసినాము. ఈ పైన బొమ్మ ఏంటన్నది ఫామ్కి వెళ్ళాక నేను మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి ఒకసారి, ఇంత లగేజ్ ఉందని చెప్పాను కదా. ఇవి వచ్చేసి నేను నా ఇంటి దగ్గరనే కొన్ని ఏమంటారు ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ మొక్కలకు వేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి స్ప్రే చేయొచ్చు, మొక్కల మొదట్లో కూడా వేయొచ్చు. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇస్తున్నా. ఇదేంటి అన్నది డీటెయిల్డ్గా నేను ఫామ్కి వెళ్ళాక కూడా చెప్తా. ఇంత లగేజ్ ఉంటుంది ఫామ్కి వెళ్ళేటప్పుడు, ఒక ఊరు వెళ్ళినట్టు. చలో లేట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోదాం. ఇవన్నీ ఏమనుకుంటుర్రు, మొన్న అది పడిపోయినాయి కదా చెట్లు, చాలా మంది కామెంట్స్లో కూడా పెట్టిర్రు ఏమని, వీటన్నింటినీ కంపోస్ట్లో వేయండి కాయలని. ఇంకా గోవిందం వచ్చినాక చెట్టు తీసేసి కాయలన్నీ తీసి ఈడ పెట్టేసింది, నేను పడేసిందేమనుకున్నా. ఇక అందుకే వీటిని కాయలకు కాయలు వేస్తే లేట్ అవుతుంది కంపోస్ట్ అనేసి కంపోస్ట్ అవ్వడానికి ఇట్లా అన్ని కట్ చేస్తున్నాం అనమాట. వేస్ట్ చేయడం ఎందుకు, మొక్కలకి వేయొచ్చు కదా ఈ కంపోస్ట్ అని. ఇక వీటన్నింటిని వేసినాక ఈ గ్రీన్ మిక్స్ పౌడర్ దొరుకుతుంది కదా మన, తొందరగా 7 రోజులలో కంపోస్ట్ అయ్యేది. ఆ గ్రీన్ మిక్స్ పౌడర్ ఆర్డర్ చేసిన, నేను ఇటు వచ్చిన కొరియర్ వచ్చింది. మళ్ళీ సారి వచ్చినప్పుడు తీసుకొచ్చి చల్లేస్తా. ఇంట్లో కూడా రెడీ చేద్దాము, మన ఇంట్లో వెళ్ళే ఆకుకూర అది కూరగాయల పీల్స్ కూడా ఎందుకు పడేయాలని చెప్పి ఇంట్లో కోసం తెప్పించా. కానీ ఇంక ఇక్కడికి కూడా సగం పొట్లం తీసుకొచ్చి దీని మీద కూడా చల్లుతా. మనకి ఒకటి హౌస్ ఉంది గుడిసె పక్కన, గుర్తుంది కదా మీకు. ఆ హౌస్ సరిగ్గా కట్టక కొంచెం వాటర్ లీక్ అవుతున్నాయి. ఇక అందుకే వాటర్ అందులో ఫిల్ చేయట్లే. ఇప్పుడు ఆ హౌస్ ఈ కంపోస్ట్ బిన్గా పనికి వస్తుంది అనమాట మనకి. ఎందుకంటే పాత కంపోస్ట్ అప్పుడు వాచ్మెన్ అంకుల్ ఉన్నప్పుడు చేసిన కంపోస్ట్ రెడీ అయింది, దాంట్లో అన్ని మొక్కలు పెట్టేసుకున్నాం. చూపించిన కదా నేను మీకు, బిల్లలు వేసి ఆ రౌండ్ బిల్లల్ని తీసి అందులోనే మేము మొక్కలు వేసినాము. అందుకే ఇంక ఇప్పుడు ఇవి రెడీ చేసేసి వీటిని చేస్తామన్నట్టు కంపోస్ట్లో. మీకు వేసినాక మొత్తం అన్ని కట్ చేసినాక మళ్ళీ చూపిస్తా. మామిడికాయ పచ్చడికి మామిడికాయ ముక్కలు కొట్టినట్టు నేను గోవిందమ్మ కలిసి కొట్టినాం. ఇక చూడండి ఎట్లయిపోయిందో, చెయ్యి అంతా రచ్చ రచ్చ అయిపోయింది, రక్తం కూడా వస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఇవన్నీ తీసుకెళ్ళి ఆడ పోస్తున్నాం. కుప్ప కుప్ప చూపిస్తారండి. దయచేసి. ఇగో ఇది కూడా వేయాలి. ఇదేందనుకుర్రు, పెసర్లు వేసినాం కదా మనం కొంచెం, ఆ కొంచెం మందం పెసర్లు తీసి ఇది ఉంచినాం. దీన్ని కూడా అందులో వేస్తాం. కొన్నే వచ్చినాయి పెసర్లు. పల్లీలు కూడా తీసేసింది గోవిందమ్మ, అదేదో పురుగు వస్తుందని చెప్పి. అవి ఇవి కలిపి ఉడకబెట్టుకుంటే ఒక పూట సాయంత్రానికి అవుతుంది. ఇది కూడా వేసేద్దాం రండి. ఫుల్ ఎండ కొడుతుంది. ఇగోండి, ఇందులో వర్షానికి వాటర్ కూడా ఉంది. మనకి ఎట్లా కొద్దిగా వానపాములు రావాలంటే వాటర్ కావాలి కదా. ఇంకా గోవిందమ్మ ఇది వేసింది. ఇవన్నీ చెత్త చెదారం దీని నిండా నింపి దీంట్లో మన గ్రీన్ మిక్స్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ ఇటు జరుగునాను, గ్రీన్ మిక్స్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ మిక్స్ పోస్తే ఇగోండి గ్రీన్ మిక్స్ వేసినాం అనుకోండి, ఆ వారం రోజుల్లోనే కంపోస్ట్ రెడీ అవుతుంది. ఇంత కాబట్టి వారం కాకుండా నెల రోజులు పట్టా నష్టం లేదు. సో అందుకే దీన్ని అంతా ఇట్లా పోసి దీనిపైన ఒక 2 గంపలు మట్టి పోసేసి వదిలేసినాం అనుకోండి, హ్యాపీగా అదే ఎరువు తయారవుతుంది. నిన్ననే కష్టపడి హోమ్ ఫేషియల్ చేసిన, ఇవాళ ఎండకి మళ్ళా ట్యాన్ పడుతుంది. <laughs> సో అదనమాట. ఇది మనం రెడీ చేయించుకున్నది కారుతుంది. సో దీన్ని ఇట్లా యూజ్ చేస్తున్నాం. ఎంత పగిలింది, బాధ అవుతుంది కానీ తప్పదు, ఏం చేస్తాం. ఇదంతా ఇది ఇట్లా కట్టేయాలి. చెట్టు కూడా అంతా ఒరిగిపోయింది, ఇట్లా కడితే చెట్టు ఉంటుంది. దీన్ని చంద్రకాంత పూలు అంటారు కదా, ఆ చెట్టు అబ్బాయి ఇది.
ఇక ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ వేరేది ఒకటి అనుకున్నాను కదా, ఇక్కడ కంటైనరు అది ఏంటి సిట్అవుట్ అనుకున్నా కదా, ఇక్కడ సిట్అవుట్ వద్దనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని తీసేసి ఇక్కడ కంటైనర్, ఆ కంటైనర్ ఇక్కడ వచ్చాక ఒకటి వుడెన్ బేస్లో రీసెంట్గా ఏమంటారు దాన్ని, వుడ్ తోటి మన యుఎస్లో అట్లా కట్టినట్టు కంప్లీట్ వుడ్ తోటి మన ఎకో ఫ్రెండ్లీ హౌస్ that. మళ్ళీ అదేంటంటే అది దాన్ని ఏమంటారు, మండువా హౌస్ అనమాట. రీసెంట్గా చూసిన యూట్యూబ్లోనే 45 లక్షలు ఉంది. కాకపోతే అది పెద్దది, అంత బడ్జెట్ వద్దులే కానీ ఒక 15 నుంచి 20 లక్షల్లో మన దానికి అన్నట్టుగా చేపిద్దామని అనుకుంటున్నాం అనమాట మేము. అది ఇప్పుడు కాదు, ఫిబ్రవరిలో అట్లా స్టార్ట్ చేస్తాం. ఫిబ్రవరి అయితే కొంచెం మనకు హ్యాండ్స్ ఫ్రీ అయిపోతాయి అనమాట. ఫిబ్రవరి వరకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి మా పాపవి అవి ఇవి. సో అందుకనే ఫిబ్రవరిలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఫిబ్రవరి వరకు ఈ గుడిసె ఇట్లనే ఉంచుతాం. ఇంకో నెల అయితే వర్షాలు అయిపోతాయి, ఏదో మన సామాన్ పెట్టుకోవడానికి అట్లా ఏదో అనామత్ ఉన్నట్టుగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు కంటైనర్ ఉన్న కంటైనర్ని యాస్టీస్గా లిఫ్ట్ చేసి గుడిసె ప్లేస్లో పెట్టిపిస్తా. అక్కడేమో వుడెన్ హౌస్, మండువా వుడెన్ హౌస్ కట్టిపిస్తాం అనుకుంటున్నాము. 15 నుంచి 20 లక్షల ఎస్టిమేషన్ అయితే వేయించుకున్నా ఆల్రెడీ ప్లాన్ ప్రకారం. ఇక్కడ ఈ ఏమంటారు ఇంకా ఈ ప్లేస్ ఇదంతా కూడా ఇక్కడ ఎవరున్నా కూడా వాళ్ళు వండుకోవడానికో దానికో దీనికో పనికొస్తుంది. నేను ఏపియాలనుకున్న ఒక చిన్న పెంకులతోటైతే వేరే ప్లేస్ ఒకటి సెలెక్ట్ చేసిన, అక్కడైతే ఏపిస్తా. అదనమాట సంగతి. ఇగోండి ఒక 20-30 కాయలు ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు దీని మీద ఒక 2-3 గంపలు పోస్తాము, అప్పుడు తొందరగా మురిగిపోతుంది అనమాట. ఇక్కడ తీసుకోరా కొంచెం.
అక్కడ సిమెంట్ లాగా
ఇగో ఈడ ఉంది. 3-4 గంపలు పోస్తే చాలా సరిపోతుంది. కరెంటు పోతుంది వస్తుంది. ఇగోండి 4 గంపలు మట్టి పోసేసినాము. ఇప్పుడు రేపు వచ్చినప్పుడు దీంట్లో గ్రీన్ మిక్స్ కూడా వేస్తా కొద్దిగా పైకి కిందికి. ఇగోండి అన్ని చీమలు పురుగులు అంతా ఇందులో నీళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఇది కుళ్ళిపోతుంది. ఇట్లా కంపోస్ట్ రెడీ అయినాక మళ్ళీ అప్డేట్ చేస్తాం మీకు. వాతావరణం చల్లబడుతుంది, దేవుడి దయవల్ల ఇట్లనే చల్లబడితే బాగుండు. పొయ్యి ముట్టించుకుందాము, ఎందుకంటే కొన్ని పెసర్లు తర్వాత కొన్ని నిన్న గోవిందమ్మ కలుపు తీస్తుంటే ఇక పురుగు వస్తుంది అని చెప్పి కొన్ని పెసర్లు రెడీ అయినన్ని పల్లీలు తెంపేసింది. ఇప్పుడు పొయ్యి పెట్టుకొని అవి ఉడకబెట్టుకుందాం. చూపిస్తారండి ఎంత బాగా వచ్చిందో. ఆ వీడియో మంచిగా రావాలి నేచర్ దగ్గర.
పెసర్లు మంచిగా వచ్చినాయి అబ్బా. ఎన్ని రోజులైందో చిన్నప్పుడు నానమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అలా చేనులలో ఇట్లా గట్టు మీద గట్టు పొంటేసేవాళ్ళు, అప్పుడు తిన్నా. మళ్ళీ ఇన్ని రోజులకి బాగా పురుగు వస్తుంది, అదేంది పెండ పురుగో ఏదో పురుగు వస్తుంది అబ్బా, ఇంక అందుకే తీసేసినాం. ఈ కందులు ఈ పెసర్లు వీటి జోలికి పోవద్దు నెక్స్ట్ టైం అని డిసైడ్ అయినా నేనైతే. ఓన్లీ ఆకుకూరలు, కూరగాయలు, మనకు పండ్లు ఇవి చాలు. వీటికి పెద్ద షాకిరి, గోవిందమ్మకి పనే, మందులు అవి తేయడానికి నాకు కూడా ఖర్చే. మళ్ళీ ఇంత చేస్తే ఏమైనా వెళ్తాయా అంటే వెళ్ళవు. మనం ఎట్లా ఆర్గానిక్ తెచ్చుకుంటాం కదా ప్రకృతి వనం నుంచి కందిపప్పు పెసరపప్పు. ఈసారి వేసినందుకు ఒక్కసారి కందుల్ని ఇచ్చేసి నెక్స్ట్ టైం అయితే తీసేసేయాలి. ఇంకోసారి కడగాలి, పోలేదు, కాకపోతే దీంట్లో కడుగుదాం తీసిన. నేను అన్నా గోవిందమ్మతో, గోవిందమ్మ వీడియోలో చూపించుకుంటా హార్వెస్ట్ చేసేవాళ్ళంగా అంటే రేపటికి మొత్తం డొల్లలు డొల్లలు అవుతాయమ్మా, అందుకే మొత్తం తెంపాడేసిన అన్నది. నిన్ననే నాకు పెట్టింది ఫోటో, అయ్యా ఎందుకు తెంపినవే ఉంచాల్సి ఉంటాయి కదా అంటే అట్లా అన్నదిగా. సో అది కూడా నిజమే. మళ్ళీ ఇంతంతలా ఉన్నాయి పురుగులు, అదేందో నేను గూగుల్ చేసి చూసినా అండ్ ఆ పాలేకర్ గారి దాంట్లో గ్రూప్లో కూడా పెడితే వాళ్ళు ఈ పురుగు వస్తుంది అని చెప్పి రిప్లై ఇచ్చిర్రు. ఇక నాకు అనిపించింది ఎందుకులే అంత బాధ అని. ఇగోండి మంచిగా గడిగేసిన ఈ కుండలకేసుకొని ఇంత కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇక రెండు కలిపి ఒకటేసారి ఉడకబెడుతున్నా. ఇంకా ఇవి కొన్ని ఉన్నాయి, ఇవి కొన్ని ఉన్నాయి, ఎవరి ముక్కులకు సరిపోవు అందుకని. నేను ఈ గడిగే లోపల గోవిందమ్మ మంచిగా పొయ్యి కూడా ముట్టించేసింది. ఇక నీళ్ళు పోసి గోవిందమ్మ ఉప్పు ఇవే కల్లుప్పు. ఒక్క ఎండకే కల్లుప్పు లేదా మన కాడ?
ఉంది కానీ అది వేసేయమ్మ గట్టిగా అయిపోయింది.
కల్లుప్పు కూడా ఉంది, కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇంకా గోవిందమ్మ అన్నదిగా ఇట్లా కొంచెం పలగొట్టినట్టు చేస్తే లోపలికి ఉప్పు పోతుంది అన్నది, కానీ ఇప్పుడు అంత టైం ఓపిక ఎవరికుంది, మస్తు పని ఉంది. అందుకే దాని మానాన్న అది ఉడుకుతుంది, మనం వేరే పని చేసుకుందాం. చెప్పే గోవిందమ్మ, వేసుకుందాం, కొట్టుకుందామా మనం అది? ఇదిగోండి, ఇది ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అని చెప్పాను కదా. ఇదేంటంటే మొన్న కాక అసలు మొన్న నాకు వెళ్ళడం కుదరలేదు మన నర్సరీ మేళాకి. అంతకుముందు నర్సరీ మేళాకి వెళ్ళినప్పుడు ఇది తీసుకొచ్చాను అనమాట. ఒకటి వచ్చేసి ఇది 100 రూపీస్. ఇది పూత కాయ దశలో ఉన్నప్పుడు మనం స్ప్రే చేసుకుంటే పూత కాయ నిలబడుతుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది. ఒక 2 బాటిల్స్ తీసుకున్నా, 2 అయిపోయినాయి ఇప్పుడు. ఇది మళ్ళీ నెంబర్ ఇచ్చారు వాళ్ళు, ఆర్డర్ చేసుకోవచ్చు, అమెజాన్లో కూడా ఉంది. ఇది వచ్చేసి మన నీమ్ ఆయిల్ అనమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా, దాంతో పాటు ఇవి కూడా అన్ని కలిపి ఇప్పుడు స్ప్రే చేస్తాము.
అన్ని కలిపి స్ప్రే చేసుకుంటే మంచిగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇది ఒక 5 మూతలు పోస్తున్నా, 5 డబ్బాలకు. అంటే ఒక ఇది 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 చూడండి, ఇది మన స్ప్రే. దాంట్లో ఒక డబ్బాకు వచ్చేసి ఒక మూత. అట్లా ఇప్పుడు 5 డబ్బాలు పోస్తున్నా కాబట్టి 5 మూతలు, 5 డబ్బాలు అవుతుంది మనం తెచ్చింది. ఇప్పుడు దీన్ని అంతటిని కలుపుకోవాలి. ఇది ఓన్లీ వాటరే, ఇవి ప్లెయిన్ వాటర్లోనే ఇప్పుడు ఆ 2 మందులు కలిపిన. ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి మనకు చల్లన్నం మిగులుతుంది కదా, చల్లన్నం కానీ లేకపోతే మనం రైస్ పనిమాల దీనికోసం వండైనా సరే దాంట్లో వాటర్ పోసేసి ఒక వారం 10 రోజులు మినిమం 2 to 3 weeks వదిలేయాలి. వదిలేసిన తర్వాత దాన్ని వడగట్టుకొని ఆ నీళ్ళని స్ప్రే చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఆ వాటరే, దాంతోపాటు పొప్పడికాయలు, మన ఇంట్లో వెళ్ళే కూరగాయలు అవన్నీ కూడా నేను మిక్సీ చేసేసి దాంట్లో 1 కిలో బెల్లం కలిపేసి అవి అక్కడ చూడండి, అవి అట్లా రెడీ చేసిన. ఇప్పుడు వీటిని వడబోసుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో మనకి పొప్పడి పీల్స్, తర్వాత అరటి పీల్స్, అది వడగట్టేది ఏగొందమ్మ, అరటి పీల్స్ అవన్నీ ఉన్నాయి. దీన్ని అంతటిని కూడా ఇప్పుడు వడగట్టుకొని రెడీ చేసుకుందాం. ఇది కొంచెం వడబోసుకోవాలి, ఎందుకంటే మనకి ఇట్లా ఒక్కలు చెక్కలు ఉంటాయి కాబట్టి. ఇది పొటాషియం బాగా వస్తుంది అనమాట మొక్కలకి. ఇది వచ్చేసి కంప్లీట్గా మన ఏంటి అరటి పండ్ల పీల్స్, తర్వాత అరటి పండ్లని మిక్సీ పట్టేసి, అరటి తొక్కల్ని అరటి పండ్లని మిక్సీ పట్టేసి ఈ రైస్ వాటర్లో పర్మెంట్ చేసిన అనమాట. 3 వీక్స్ పర్మెంట్ చేశాక ఇందులో బెల్లం కలిపిన. ఇప్పుడు ఇది మొక్కలకు కావాల్సిన పొటాషియము, నత్రజని అన్నీ కూడా బాగా అందుతాయి. ఇప్పుడు ఈ గుజ్జు కూడా పడేయాల్సిన అవసరం లేదు, చెట్ల మొదట్లో వేయొచ్చు. మనం స్ప్రే కాబట్టి స్ప్రే కోసం స్ప్రే దాంట్లో ఇరుక్కబోతుంది కాబట్టి దీన్ని వడగట్టుకుంటున్నాం. ఇది కూడా వేస్ట్ అవ్వదు మనకి, హ్యాపీగా ఉంటుంది. ఇది మొక్క మొదట్లో ఇద్దాం లేదు మళ్ళీ. ఇది ఇక్కడ వరకు వడగట్టుకొని కట్టేసిన నేను. ఇగోండి ఇక్కడంతా వడగట్టిన. ఇది కూడా చెట్లలో వేసుకోవచ్చు, ఏం వేస్ట్ కాదు. అదే గొందం ఇప్పుడు ఇగోండి అదే నింపుదాం. ఇదేమో నీమ్ ఆయిల్ ప్లస్ పూత కాత మంచిగా రావడానికి అది కలిపినాం అనమాట. దాని పేరేమో నాకు తెలియదు మరి. ఇంక ఇప్పుడు ఇవి రెండు ప్రతి డబ్బాకి ఇది 13 లీటర్ల కెపాసిటీ. దీంట్లో కూడా జాలి ఉంటుంది మళ్ళా. ఇది డ్యూయల్ అనమాట, ఒకటి బ్యాటరీ లాగా పనిచేస్తుంది, లేకపోతే మాన్యువల్గా కూడా పనిచేస్తుంది బ్యాటరీ కనుక అయిపోతే. ఇది ఒక 2 చెంబులు, ఇదొక 3 చెంబులు. మిగతాదంతా ఇట్లా 2 చెంబులు 3 చెంబులు పోసాక మిగతాది మొత్తం వాటర్ నింపుతాం. వాటర్ నింపి అన్ని మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు. ఆకుకూరలేంది, కూరగాయలేంది, తీగ జాతి ఏంది, ఎవ్రీథింగ్ చేసుకోవచ్చు. మనం ఇంత వడబోసినా కూడా చూడండి అది ఇంకా స్లోగా పోతుంది.
ఇదేంది ఇట్లా పెట్టినావు?
అది పీక్ లేక దానికి పైన కట్టాను.
ఇది పాలకూర కదా, అదే ఇంకడ కొంచెం పోయింది.
ఇట్లా తీసేది అక్కడికి.
పెట్టేసి ఇంట్లో ఏమీ వేయలే కదా గోవిందమ్మ, ఏమన్నా వేసినామా?
ఆ రోజు ఏం వేసినా కానీ నాకు రాలేదమ్మా.
ఛీ, ఎప్పుడు పాడుగా ఇదేంటి? తామర చెట్టు అయితే ఎండిపోయింది.
కాదమ్మా, అడవి కాకరకాయ.
ఓ అడవి కాకరకాయ, ఇది ఈడబెట్టినామా మనం? లేకపోతే అదే మొలిచిందా?
అదే పోతుంది.
అయితే సూపర్. అడవి కాకరకాయ మొలిచిందంటే సూపర్.
సరే.
ఇగోండి మన కాయలు ఉడికినాయి. ఉడికిన లేదో టేస్ట్ చేద్దాం. సూపర్ ఉడికినాయి. కట్టెలు తీసి పక్కన పెట్టుకుందాం, మళ్ళీ వేరే వంట చేసినప్పుడు పెట్టొచ్చు.